హాయ్, నమస్తే అండి. మీరు వాట్సాప్లో నాకు హాయ్ పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా మన క్లినిక్ వివరాలు వచ్చేసి వనపర్తి జిల్లాలో ఉందండి. ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కూడా ఉంది, ప్రతి బుధవారం ఉంటుంది. తర్వాత శుక్రవారం రోజు శంషాబాద్లో ఉంటుంది. సోమవారం రోజు కొల్లాపూర్లో ఉంటే అందుబాటులో ఉంటుంది. వివరాల కోసం కింద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఒకసారి నెంబర్ కూడా చెప్తాను, nine one double seven three double one double four three నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. ముఖ్యంగా ఈ ట్రీట్మెంట్లో ఉన్నటువంటి అపాయింట్మెంట్ విధానం వచ్చేసి ఎలా ఉంటుందంటే, మీరు క్లినిక్ డైరెక్ట్గా రావచ్చు, డైరెక్ట్గా రండి. ఇక్కడ టోకన్స్ ఇస్తారు, nine o'clock something eight o'clock అట్లా ఎయిట్ ఓ క్లాక్ తర్వాత నుంచి టోకన్స్ ఇష్యూ చేస్తారు. టోకన్స్ తీసుకున్న తర్వాత వెయిటింగ్లో అవుతుందండి. కేసెస్ ఇన్ని అని ఏం లేదు, అన్లిమిటెడ్గా ఉంటాయి. సపోజ్ ఒక కేసుకి వచ్చేసి పది నిమిషాలు టైం పడుతుంది, అంటే గంటకు ఆరు కేసులు. అంటే ఒకవేళ నీది ఆరో నెంబర్ వచ్చిందనుకో వన్ అవర్ తర్వాత, అంటే suppose ten o'clock start చేస్తే లెవెన్ ఓ క్లాక్ వస్తుంది. అదేవిధంగా మీరు మీ టోకెన్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అయిందనుకోండి, టూ అవర్స్ తర్వాత అంటే టెన్ ఓ క్లాక్ నేను వస్తే ట్వెల్వ్ ఓ క్లాక్ మీది ట్రీట్మెంటు మీకు మీ మీ నెంబర్ వస్తుంది. అంటే గంటకు ఆరు మంది మాత్రమే చేయగలుగుతాం తప్ప ఎక్కువ మంది చేయలేము. ఖచ్చితంగా ఇది మాత్రం ఫాలో అవ్వండి. వచ్చేటప్పుడు మీరు ఒకవేళ తినేటివి ఉంటే అవి తీసుకోండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే, ఎందుకు ఈ ఈ చికిత్స చేయించుకోవాలి, మేము చాలా చూసాము కదా, ఎందుకు ఇదే చికిత్స చేసుకోవాలని చెప్పేసి మీకు ఒక అపోహ ఉండొచ్చు. ఇంకోటి, ఈ చికిత్స విధానం కూడా మీరు లైఫ్లో ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటారు అనమాట. ఎంతసేపు ఉన్న అలోపతి విధానం కానీ, ఆయుర్వేదిక్ విధానం కానీ, హోమియో విధానం కానీ, లేదా ఆ బోన్స్ సంథింగ్ నాటు వైద్యం విధానం కానీ, నాటు మందుల విధానం కానీ మీరు చూసిండొచ్చు. కానీ ఇలాంటి వైద్యం మీరు తక్కువ చూసింటారు. ఎందుకంటే ఈ వైద్యం అనేది మన తెలంగాణ ఆంధ్రాలో చాలా చాలా తక్కువ చోట్ల అరుదుగా ఉంది. ఈ విధానం అనేది మా మాస్టర్ గారు వచ్చేసి, నా మాస్టర్ గారు వచ్చేసి మలేషియా డాక్టరు అండ్ క్రిస్ లియోంగ్ గారు చాలా మంచిగా చేస్తారు. ఆ మాస్టర్ గారికి చాలా కేసెస్ వస్తాయి. ఒకసారి మీరు యూట్యూబ్లో కూడా చెక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఫేస్బుక్లో చెక్ చేసు చెక్ చేసుకోవచ్చు. పేరు వచ్చేసి క్రిస్ లియోంగ్ గారు. అదేవిధంగా ఇదే విధానం వచ్చేసి మన తెలంగాణ ఆంధ్రాలో అండ్ మన ఇండియా వైజ్గా మన బాగా ఫేమస్ అయినటువంటి రజనీకాంత్ వీడియోస్ కూడా చూడండి. సేమ్ అదే ట్రీట్మెంట్ మన దగ్గర ఉంటుంది. వాళ్ళకైతే దాదాపుగా మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు మాత్రం లేరంటే నేను ఇప్పుడిప్పుడే చేస్తున్నాను. మీరు ఒక్కసారి అట్లా కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోమంటే కనీసం ఈ ఈ ట్రీట్మెంట్ విధానం గురించి మీకు అర్థమవుతుంది, అసలు ఏంటిది, ఎలా చేస్తారు అనేది విధానం గురించి మీకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫేస్బుక్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకోటి, ఈ ఈ అపాయింట్మెంట్ ఎలా ఉంటుందంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్ నుంచి nine one double seven three double one double four three నెంబర్కి జస్ట్ మీరు వాట్సాప్ నుంచి హాయ్ అని పెడితే మీకు ఆటోమేటిక్గా మా వివరాలు అనేవి వస్తాయి. ఒకవేళ క్లినిక్ బంద్ ఉంటే క్లినిక్ బంద్ అనే వివరాలు వస్తాయి. ఇంకోటి ఏ చోట ఉంది, ఎక్కడ ఉందని కూడా మీకు వివరాలు వస్తాయి. కాబట్టి దయచేసి ఒకసారి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి. ఫోన్ నెంబర్ వచ్చేసి కింద ఉంది కదా, ఆ నెంబర్ పెట్టండి. ఇంకోటి ఈ వైద్య విధానం అనేది ఈ వైద్య విధానం వచ్చేసి జనరల్గా మీరు అలోపతిలో మెడిసిన్స్ వాడతారు, ఆయుర్వేదిక్లో కూడా మెడిసిన్స్ వాడతారు, అండ్ హోమియోపతిలో కూడా మీరు మెడిసిన్స్ వాడతారు. మెడిసిన్స్ వాడతారే తప్ప ఎలాంటి ఎక్సర్సైజ్ చేయరు. అందుకని చెప్పేసి మీకు మంచి రిజల్ట్ రావు. ఒకవేళ ఆ మెడిసిన్స్ వాడుకుంటూ ఎక్సర్సైజ్ చేసినట్లయితే రిజల్ట్ వస్తుండేనేమో, అందుకని చెప్పేసి రిజల్ట్ రావు. ఇంకోటి ఈ కొంతమంది ఫిజియోథెరపీ కూడా చేయించుకున్న తర్వాత కొంతమంది రిజల్ట్ రావు. నేను చేసే ట్రీట్మెంట్ వచ్చేసి ఆ చేతుల ద్వారా అండ్ మాన్యువల్ ట్రీట్మెంట్ అంటారు మన తెలుగు మన తెలంగాణ అండ్ ఆంధ్రాలో. ప్లస్ మేము చదివినటువంటి ఫిజియోథెరపీ కోర్సులో మాన్యువల్ థెరపీ అంటారు. మాన్యువల్ థెరపీ కంటే మంచి బాగా వినిపిస్తున్నటువంటి పదము చిరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అని చెప్పి. అంటే చిరోప్రాక్టిక్ అంటే చేతుల ద్వారా చేసేటువంటి ప్రాక్టీస్ అనమాట. చిరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అన్నమాట. చేతుల ద్వారా, చిరో అంటే ఆ చైనీస్ వర్డ్, ఆ చైనీస్ వర్డ్ చేతుల ద్వారా చేసేటువంటి వైద్యము. ఇది ఎక్కువగా చిరోప్రాక్టిక్ అనేది స్పైనల్ కార్డు మీద ఎక్కువ డిపెండ్ ఉంటుంది. ఇంకోటి మనకు శరీరంలో ఏ జాయింట్ నొప్పులు రావడానికైనా కారణము స్పైనల్ కార్డులో ఉన్నటువంటి డిస్కుల డిస్కుల ప్రభావం. ఆ స్పైన్లో ఉన్నటువంటి డిస్కులు కనుక మనకు కంప్రెషన్ అయినా, కంప్రెషన్ తర్వాత సర్ఫేస్ ఏరియా దాటి బయటకు వచ్చే దాన్ని discbulge అంటాము. ఇలాంటి సమయాల్లో మనకు మందులు కానీ నాటు మందులు కానీ ఏవి కూడా తగ్గించలేవు. కేవలము ఈవెన్ ఈవెన్ ఫిజియోథెరపీ కూడా ఫిజియోథెరపీ కూడా అంత అంటే దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించగలదు. కానీ ఇంకా మంచిగా కావాలంటే చిరోప్రాక్టిక్ విధానం చేతుల ద్వారా స్పైన్ అనేది మ్యాన్పులేట్ అంటే స్పైన్ అనేది దగ్గరగా ఉన్నది ఆ స్పైన్ని దూరంగా జరపడం ద్వారా మధ్యలో ఉన్నటువంటి డిస్క్కు స్పేస్ క్రియేట్ అయ్యి దాని మీద పడేటటువంటి ఒత్తిడి కూడా తగ్గిపోయి చాలా నొప్పి అనేది తగ్గుతుంది. అందుకని మీరు ఖచ్చితంగా రావాలి, ఒకే ఒక ప్రయత్నం చేయండి. చాలా మంచిగా ఉన్న ట్రీట్మెంట్. ఎందుకంటే మీరు చూడండి, చాలామంది రివ్యూస్ ఇస్తుంటారు, ప్లస్ టెస్టిమోనీస్ ఉన్నాయి. అదేవిధంగా నేను చెప్పినటువంటి మలేషియా డాక్టర్ కిష్లియోంగ్ వీడియోస్ చూడండి. అదేవిధంగా ఇంకోటి మన మన ఇండియాలో ఉన్నటువంటి రజనీకాంత్ గారి వీడియోలు చూడండి, చాలా బాగుంటాయి, క్విక్ రిలీఫ్ వస్తుంటాయి. అంటే చాలా మంచి ట్రీట్మెంట్ అనమాట ఇది. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి తెలియదు, అపోహలు చాలా ఉన్నాయి, భయపడుతుంటారు, ఇవి విరిగిపోతాయి, ప్లస్ ఇంకేమన్నా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి చాలామంది అనుకుంటారు. నేను చేసేటువంటి ట్రీట్మెంట్లో దాదాపుగా చిన్న ఏజ్ నుండి చిన్న పిల్లల నుంచి దాదాపు ఎయిటీ ఎయిటీ ఇయర్స్ ఏజ్ వరకు, ఈవెన్ నైంటీ ఇయర్స్ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాను. ఎలాంటి బ్రేక్ జరగదు. అంటే బ్రేక్ అంటే ఆషామాషి కాదు, వాటిని చూసుకొని వాళ్ళ వయసు తగ్గట్టుగా, వాళ్ళ స్ట్రెంత్ తగ్గట్టుగా, వాళ్ళ మజిల్ తగ్గట్టుగా, వాళ్ళకి ఎంత ప్రెజర్ ఇస్తే తట్టుకోగలుగుతారో అనే తగ్గట్టుగా మాత్రమే ట్రీట్మెంట్ విధానం చేయబడుతుంది. కాబట్టి దూరం ఉందని చెప్పేసి మీరు కంగారు పడకండి. ఎందుకంటే దూరం ఉంది కదా ఎలా వెళ్ళాలనుకోండి. చాలామంది నేను చెప్తున్నానండి, ఈ మన మన తెలంగాణ ఆంధ్ర నుంచి మలేషియా వెళ్ళి కూడా చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా అక్కడ north India side, Mumbai side కానీ, కోల్కతా సైడ్ కానీ, ఢిల్లీ సైడ్ కానీ ఈ ట్రీట్మెంట్ వెళ్ళి చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మన తెలుగు వాళ్ళకి మీకు దగ్గరలో ఉంది ఈ ట్రీట్మెంట్. మన క్లినిక్స్ అనేటివి ఫోర్ ఏరియాలో నేను వస్తున్నాను కాబట్టి ఫోర్ ఏరియాస్ మీరు ఏ ఏరియా నుంచైనా ఒక ఏరియాకు మీరు దగ్గర కావచ్చు. ఒక వారం మిస్ అయినా ఒక వారం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నిసార్లు తీసుకోవాలనేది ఉంటుంది దాదాపుగా. ఎందుకంటే కనీసము ఫోర్ టైమ్స్ తీసుకోవాలి. ఫోర్ టైమ్స్ ఎందుకంటున్నానంటే మనకు డిస్క్ మనకు డీకంప్రెషన్ చేసిన తర్వాత మళ్ళీ వన్ వీక్ లోపల కంప్రెషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు అవుతుంది అంటే డిస్క్ స్ట్రెంత్ ఉండదు కాబట్టి ఇన్ని రోజులు బాగా దగ్గరికి ఒత్తుకోపోయి దగ్గరికి ఒత్తుకోపోయి బాగా వీక్నెస్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ కంప్రెషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప్రెషన్ అయితే మళ్ళీ బల్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మినిమం ఫోర్ టైమ్స్ చేసినట్లయితే ఆ డిస్క్ అనేది బలం అవుతుంది కాబట్టి చాలా క్యూర్ అవుతుంది. ఒకే ఒక ప్రయత్నం చేయండి ప్లీజ్, ఒకే ఒక ప్రయత్నం చేయండి. మీరు ఎంత దూరం ఉందని కాదు, ఒక్క ప్రయత్నం ఒక్కసారి వస్తే మీకు ఈ ట్రీట్మెంట్ విధానం గురించి మీకు అర్థమవుతుంది. దాదాపుగా నాకు వచ్చేసి అన్ని జిల్లాల నుంచి, తెలంగాణ ఆంధ్రాలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఉన్నారండి. ఈవెన్ అక్కడ తెలంగాణలో ఉన్న నార్త్ తెలంగాణ, సౌత్ తెలంగాణ కావచ్చు, లేదా కర్నూలు జిల్లాలో కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కడప కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఇలా చూసుకుంటే ఆంధ్రాలో ఉండే ప్రతి జిల్లా నుంచి కూడా మన క్లినిక్ రావడం జరుగుతుంది. అందుకే ఒకే ఒక ప్రయత్నం చేయండి మీరు. ఇంకోటి ఈ ముఖ్యంగా నేను ఎందుకు రమ్మని చెప్తానంటే బయట జరిగేటువంటి వైద్య విధానం ఎలా ఉంటుంది, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంది. అంటే ఒక మీకు సపోజ్ మీకు నొప్పి వస్తుంది అనుకో, ఆ నొప్పి మీద మీకు మెడిసిన్స్ ఇచ్చేసి నొప్పి తగ్గించేటువంటి విధానం ఉంది. కాజ్ అంటే ఒక కారణం అన్నమాట, disease something disease and ఏమంటారు డిజార్డర్. అంటే ఈ బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ, ఈ ఒక డిసీజ్ తర్వాత డిజార్డర్, సంథింగ్ డిసీజ్ అంటే సంథింగ్ ఏదో సంథింగ్ ఏదో మనకు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వచ్చి రావడం ద్వారా మనం కదలకుండా అలాగే పడుకున్నాం అనుకోండి, అప్పుడు జాయింట్లు అన్నీ డిజార్డర్లోకి వెళ్ళిపోతాయి, అంటే ఒక ఆర్డర్లో ఉండదు. సపోజ్ కొంతమంది బాగా సంథింగ్ ఫిట్స్ వచ్చింది అనుకోండి, ఫిట్స్ తర్వాత ఫిట్స్ అనేది ఒక డిసీజ్ అనుకోండి, ఆ ఫిట్స్ తర్వాత బాగా టైట్ అయిపోతుంది. టైట్ అయిపోవడం ద్వారా ప్రతి జాయింట్ డిజార్డర్లోకి వెళ్ళిపోతుంది, ఒక ఆర్డర్ అనేది కోల్పోయి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎస్, డిసీజ్ అండ్ డిజార్డర్ మీద డిపెండ్ ఉంటుందండి, అదే డిసీజ్ అనమాట. ఇక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ డిజార్డర్ అంటే మనకు బ్యాక్ పెయిన్ వచ్చినా నెక్ పెయిన్ వచ్చినా డిజార్డర్లో ఉంటాయి కాబట్టి అవి ఆర్డర్ సెట్ చేయడం ద్వారా నొప్పులు తగ్గిపోతుంది. కొంతమంది కింద పడతారు, కింద పడిన తర్వాత వాళ్ళకు డిస్కులు కంప్రెషన్ అవుతాయి. డిస్కులు కంప్రెషన్ అవ్వడం ద్వారా ఏమవుతాయంటే లోపల అనేది బాగా కంప్రెషన్ అయిపోయి బల్జ్ పెట్టుకొచ్చేసి బల్జ్ పెట్టుకొచ్చే దాన్ని ఒక డిసీజ్ అనుకోవచ్చు. బట్ రెండు కంప్రెషన్ అయినాయి కదా, అదే డిజార్డర్ అనమాట. కంప్రెషన్ అవ్వడం ద్వారా డిజార్డర్లు ఉంటాయి కాబట్టి ఆ కంప్రెషన్ అయింది మనము మందుల ద్వారా, అంటే ఇట్లా కంప్రెషన్ దగ్గరికి అయింది మందుల ద్వారా వేసి అవి దూరం చేయలేము. చేస్తే కనుక ఒకవేళ చేస్తే ఎక్సర్సైజ్ థెరపీ ద్వారా చేయొచ్చు, లేదా చేస్తే ఈ థెరపీ ద్వారా చేయొచ్చు. ఓకే, అర్థమైంది కదండి. అందుకని చెప్పేసి డిసీజ్ డిజార్డర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ట్రీట్మెంట్ వచ్చేసి. ఇంకోటి బయట చేసేటువంటి ట్రీట్మెంట్ ప్రతి ట్రీట్మెంట్ అయినా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే మనకు ఏదైతే మనకు సపోజ్ ఎగ్జాంపుల్ వచ్చేసి బ్యాక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు నొప్పి వస్తుంది కదా, ఆ నొప్పి మీద ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ ఆ నొప్పి రావడానికి కారణం ఏంటిది, దాని మీద ట్రీట్మెంట్ బయట అనేది ఉండదు. ఎంతసేపు నా నొప్పికి తగ్గడానికి కా మాత్రమే మాత్రలు ఉంటాయి. ప్లస్ ఆ నరం ఒత్తిడికి, ఆ నరం ఒత్తిడి నరం పెయిన్కి మాత్రలు ఉంటాయి. ఆ ఇచ్చేటువంటి మాత్రలు కూడా చాలా గిడ్డినెస్గా గాబాపెంటిన్ కానీ ప్రిగాబలిన్ కానీ ఇవన్నీ ఇస్తుంటారు. కాబట్టి జస్ట్ ఒక పెయిన్ కిల్లర్ ఇస్తారు, ప్లస్ ఒక కాల్షియం ట్యాబ్లెట్ కానీ డి విటమిన్ డి కానీ ఇస్తారు. అవి వేసుకోవడం ద్వారా మనకు మత్తు ప్లస్ నిద్ర అవన్నీ వస్తుంటాయి. జస్ట్ చాలా ఇబ్బంది ఉంటుంది. దయచేసి దయచేసి ఒక్క క్షణం ఆలోచించి మన MSR clinic రండి, ఒకే ఒక్క ప్రయత్నం చేయండి, మీకు సెట్టింగ్ విధానం అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా లాస్ట్ అండ్ లాస్ట్ ఫైనల్ అండి, సెట్టింగ్కి వచ్చేటప్పుడు ఏ విధంగా రావాలి, తినేసి రావాలా తినకుండా రావాలా అనేది చాలామంది అడుగుతుంటారు. వాళ్ళకు నేను చెప్పేది ఒకటి అంటే తినేసి రావాలి, కానీ లైట్ ఫుడ్ తీసుకోవాలి. లైట్ ఫుడ్ అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి అంటే అన్నము అన్నము చికెన్ సారీ చపాతీ ఇడ్లీ ఇట్లా లైట్ కాదు అట్లా అనేది తీసుకునేటప్పుడు లైట్గా తీసుకోవాలి. లైట్ ఫుడ్ తీసుకోవాలంటున్నా అంటే రైస్ తీసుకోవాలంటే ఇంత అన్నం తీసుకోకుండా జస్ట్ కొద్దిగా జస్ట్ మనకు ఈరోజు నీరసం రాకుండా ఉండడానికి ఎంత అన్నం అయితే అంత అన్నం తీసుకోవాలి. సపోజ్ ఒక నాలుగు చపాతీలు తిన్న దగ్గర ఒక రెండు చపాతీలు తినాలి, నాలుగు ఇడ్లీలు తిన్న దగ్గర ఒక రెండు ఇడ్లీలు తినాలి. బోండాలు ఒక ఒక సపోజ్ ఎగ్జాంపుల్ ఒక పూరి ఉంటుంది అనుకో, ఒక ఐదు పూరీలు తిన్న దగ్గర రెండు పూరీలు తీసుకోవాలి. ఇట్లా దోశ దగ్గర పెద్ద దోశ దగ్గర అర దోశ తీసుకోవాలి. అట్లా లైట్ ఫుడ్ తక్కువ తక్కువ ఫుడ్ తీసుకొని ఆ సెట్టింగ్ విధానానికి వస్తే చాలా ప్రాపర్గా మంచిగా జరుగుతుంది. ఫుడ్ కనుక కడుపులో కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆ సెట్టింగ్ చేసేటప్పుడు ఆయాసం అవుతుంటుంది మీకు, ఇటు మళ్ళీ అటు మళ్ళీ ఆయాసం అవుతుంటుంది. కాబట్టి దయచేసి లైట్ ఫుడ్ తీసుకోండి, తక్కువ ఫుడ్ తీసుకోండి, తక్కువ ఫుడ్ తీసుకోండి రండి. ఉదయం ఒకవేళ ఉదయం వచ్చారనుకోండి ఉదయం తక్కువ తీసుకోండి. ఒకవేళ ఉదయం సమయం అయిపోయింది మధ్యాహ్నం సమయం అయింది అనుకోండి తినకుండా అలాగ ఉండకండి, లైట్ ఫుడ్ తీసుకోండి, కొద్దిగా తీసుకోండి. ఒక మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల గ్యాప్లో వస్తే సెట్టింగ్ విధానం సెట్టింగ్ అనేది బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Please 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 ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you. Me doctor Ramesh. ఒకే ఒక్క ప్రయత్నం చేయండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఒకే ఒక్క ప్రయత్నం చేయండి please. Thank you so much అండి. ప్లీజ్ ధన్యవాదాలండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి.